ఆదరణ కలిగించే దేవుని మాట. 33 కీర్తన 19వ వచనము. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలుచున్నది. మరి దేవుని దృష్టి ఎవరి మీద ఉన్నదంట? ఆయన కృప కొరకు ఎవరైతే కనిపెట్టుచున్నారో వారి మీద దృష్టి ఉందంట. మరి ఈరోజు ఆయన కృప కోసం నువ్వు కనిపెడుతున్నావా? ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నావా? ఆయన యందు భయభక్తులు కలిగిన వారి మీద ఆయన దృష్టి ఉంటుందంట. దానియేలుని సింహబోనులో వేసి ఉన్నప్పుడు ఆయన దృష్టి ఉన్నది కాబట్టే అతని సింహాల బోనులో నుంచి దేవుడు తప్పించున్నాడు. ఎంతో భయభక్తులు కలిగిన జీవితము దానియేలు మరి జీవించున్నాడు కాబట్టి మరి ఆయన సింహాల నోటి నుంచి రక్షించి ఉన్నాడు. ఆయన భక్తి ఆయనను కాపాడింది. ఈరోజు నీ భక్తి నిన్ను కాపాడే విధంగా ఉన్నదా? నీ భక్తే నిన్ను రక్షిస్తుంది. నీ భక్తే నిన్ను కాపాడుతుంది. నీ భక్తే నీకు క్షేమం ఇస్తుంది. మరి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకున్నట్లయితే దేవుని దృష్టి నీ మీద ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం తండ్రి ప్రభా. నీ బిడ్డలు నీ యందు భయభక్తులతో జీవించు కృపను అనుగ్రహించండి. నీ కృప కోసం కనిపెట్టుకొని నీ కార్యముల కోసం ముందుకు నడిచే భాగ్యం వారికి దయచేయమని, నీ కృపల వర్ధిల్ల చేయమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభా. నీ ఆత్మీయమైన దీవెనలు ఆశీర్వాదములు మెండుగా నీ బిడ్డలకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. షలోమ్.